నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఏదైతే రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్న యూరియా కొరత అంశంపై ఇప్పుడు అధికార విపక్షాల మధ్య అయితే తీవ్ర రాజకీయ దుమారానికి దారితీసిందనేసే చెప్పుకోవాలి. ఏదైతే యూరియా సరఫరాలో కూటమి ప్రభుత్వం విఫలమైందంటూ అని చెప్పేసి కూడా ప్రభుత్వం విఫలమైందని చెప్పేసి కూడా వైసీపీ విమర్శలు అయితే గుప్పిస్తుండగా అటు అధికార పక్షం కూడా అదే స్థాయిలో బెదిరిస్తుందనే చెప్పుకోవాలి. అయితే ఈ క్రమంలో ఇరుపక్షాల మధ్య అయితే విమర్శలు ప్రతి విమర్శలతో రాజకీయం అయితే చాలా వేడెక్కినట్టయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. రైతులకు అందించాల్సిన యూరియా బస్తాల్లో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుందని చెప్పేసి కూడా వైసీపీ నేతలు అయితే ఆరోపిస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం రైతుల ప్రయోజనాలను గాలి కొదిలి అవినీతికి పాల్పడుతుంది అని చెప్పేసి కూడా విమర్శలు చేస్తున్నారు. ఏదైతే జగన్ హయాంలో రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసామని చెప్పేసి కూడా వైసీపీ నేతలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు మరి పరిస్థితి ఆరోపించడం అయితే జరుగుతుంది వైసీపీ నేతలు. ఏదైతే వైసీపీ ఆరోపణలపై వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తీవ్రంగా అయితే స్పందించారనేసి చెప్పుకోవచ్చు. ఏదైతే యూరియాతో అవినీతి జరిగిందంటూ వైసీపీ నేతలు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారని చెప్పేసి కూడా ఆయన మండిపడుతున్నాడు. ఏదైతే యూరియాకు సంబంధించి 250 కోట్ల అవినీతి జరిగిందంటూ చేస్తున్న ప్రచారంలో ఎలాంటి వాస్తవం లేదని చెప్పేసి ఆయన కొట్టిపారేశారు దాన్ని.
1,52,000 మెట్రిక్ టన్నులు అందుబాటులో ఉంచాం. ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. రైతులు ఆందోళన చెందుతున్నారు. యూరియా ప్రతి సంవత్సరం 3 పర్యాయాలు వేస్తారు. మొదటి విడత, రెండో విడత, మూడో విడత. ఎప్పుడైతే ఫేక్ మీడియాలో, ఫేక్ టీవీల్లో యూరియా దొరకదని ఎప్పుడైతే క్రియేట్ చేశారో రైతులు ఆందోళన చెంది 3 పర్యాయాలకు కావలసినటువంటి యూరియా ఒకేసారి తీసుకెళ్లడానికి ప్రయత్నం చేయడం వల్ల కొన్ని దగ్గరలో ఈ సమస్యలు వచ్చాయి. దీన్ని అధిగమించడానికి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో టీంలేసి గ్రామాలకి, సచివాలయాలకి పంపించి ఈరోజు మేము
ఏదేమైనా రాష్ట్రంలోని రైతు సేవా కేంద్రాల్లో యూరియా బస్తాపై ఒక్కో రూపాయి కూడా అదనంగా వసూలు చేయలేదు అని చెప్పేసి కూడా మంత్రి అయితే ఇటీవల స్పష్టం చేయడం అయితే జరిగింది. గత 5 ఏళ్లలో జగన్ పాలనలో అన్ని వ్యవస్థలను ధ్వంసం చేసి అవినీతిమయం చేశారని చెప్పేసి కూడా తెలుగుదేశం శ్రేణులు అయితే ఎదురుదాడి చేస్తున్నారు. ఏదేమైనా కూడా మొత్తం మీద యూరియా కొరత అంశంపై రైతుల సమస్యగా కంటే అధికార వివక్షల మధ్య రాజకీయ విమర్శలకు అస్త్రంగా మారిందనేసే చెప్పుకోవాలి. ఈ వివాదం రానున్న రోజుల్లో మరింత ముదిరే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. బావిలో దూకి చనిపోవాలా అనేసి వాళ్ళు కూడా ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే 11 కిలోమీటర్ల గొయ్యి తవ్వి నన్ను ఈ పార్టీ బావిలో పూడ్చినా సిగ్గు రావటం లేదా అని చెప్పేసి కూడా వాళ్ళు ఘాటుగా విమర్శించడం జరిగింది. జగన్ కు మంత్రి అచ్చెన్నాయుడు అయితే స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చినట్టయితే తెలుస్తుంది. ఏదేమైనా మరి యూరియాకి సంబంధించిన అవినీతి పనులు జరుగుతున్నాయా లేదా అని చెప్పేసి రీసెంట్ గా కూడా ఆ యూరియా ఎక్కడికి పోతుంది ఏంది అని చెప్పేసి కూడా రైతులు ప్రశ్నించడం జరిగింది ఒక చోట. మరి దీనికి సంబంధించి యూరియా కోసం రైతులు పడుతున్న కష్టాన్ని ప్రభుత్వం ఏ రకంగా గుర్తిస్తుంది? ప్రభుత్వం ఏమో యూరియా ఉంది, ఎవరికి ఎంత కావాలో అంత ఇచ్చేంత స్తోమత ఉంది, యూరియా ఉంది అని చెప్పేసి ఒకవైపు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మాట్లాడుతుంటే మరోవైపు యూరియా దక్కట్లేదు అని చెప్పేసి వైసీపీ నేతలు మాట్లాడుతున్నారు. మరి దీనికి సంబంధించి రైతులకి యూరియా అందుతుందా లేదా, యూరియా పైన ఎలాంటి అవినీతి జరుగుతుందా లేదా అని చెప్పేసి కోడాల్లో అయితే క్వశ్చన్లు అయితే మొదలవుతున్నాయి. మరి దీనికి సంబంధించి నిజంగా యూరియా ఉంటే ఏ రైతుకి ఎంత యూరియా ఇవ్వాలి అని చెప్పేసి ఆలోచించి ఆ రైతులకు ఇచ్చేస్తే అయిపోతుంది అని చెప్పేసి కూడా వైసీపీ నేతలు మాట్లాడుతున్నారు. మరి దీనికి సంబంధించి రైతులని పట్టించుకుంటుందా లేదా అని చెప్పేసి కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. గతంలో వైసీపీ ఉన్నప్పుడు యూరియా కొరత ఏం లేకుండే ఆ యూరియా బస్తాలు ఎవరి వాళ్ళకి ఇచ్చేసినాం, ఇప్పుడు ఎందుకు ఆ కూటమి ప్రభుత్వం ఇట్లెందుకు వ్యవహరిస్తుందని చెప్పేసి అయితే వైసీపీ అయితే ప్రశ్నిస్తుంది. ఈ ప్రశ్నలు ఇవి వివక్షాలు ఇవి కాకుండా రైతుల గురించి ఆలోచించి వారికి తగిన న్యాయం చేస్తే బాగుంటుంది. ఇది ఇప్పుడు వరకు అప్డేట్స్ చూస్తున్నామండి fast news. నేను మీ కావ్య.